దేవునికి స్తోత్రము గానము ఎందుకు చేయాలి అని అంటే దేవుడు తన వాక్యాన్ని మనకి ఇచ్చాడు గనుక. ఉదయకాలం నేను మీకు తెలియజేశాను ప్రియులరా, పాపముల చేత అపరాధముల చేత దేవుని ఆత్మను దేవుడు మనకి అనుగ్రహించగా మానవ జాతి ఆయన ఆత్మను పాపాన్ని బట్టి కోల్పోవడాన్ని బట్టి ఆయన ఎప్పుడైతే మనలో నుండి వెళ్ళిపోయాడో ఆయన జీవము కూడా మనలో నుండి వెళ్ళిపోయాడు. పాపము చేత అపరాధము చేత చచ్చిన వారమై ఉండగా యేసుక్రీస్తు తన ప్రేమ చేత మనల్ని బ్రతికించాడు. చప్పట్లు కొట్టి దేవునికి వందనాలు చెప్దాం. ప్రియ సహోదర సహోదరి, ఎలా బ్రతికించాడో ఉదయకాలం చెప్పాను. ఎలాగునా మరలా ఆయన ఆత్మ మనలో ఉండునట్లుగా తండ్రిని వేడుకుంటే తండ్రి మరలా ఆయన ఆత్మను మనకి అనుగ్రహించాడు. అయితే ఆయన ఆత్మ మనలోనికి వచ్చినట్లుగా యేసు మనల్ని ఏం చేశాడు? తన రక్తము చేత పవిత్రపరిచాడు. మనం పవిత్రులము కాకపోతే ఎన్ని యాగాలు, తపస్సులు, ఎన్ని పుణ్యకార్యాలు, పూజలు చేసినా కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి రాడు. మన పాపములను దోషములను ఆయన పైన వేసుకుని మనల్ని నిష్కలంకమైన పరిశుద్ధమైన రక్తము చేత మనల్ని పవిత్రపరిచాడు. తన కోసరము పవిత్రపరిచాడు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనలోనికి పంపించాడు గనుక మన మరణ సమస్య సాల్వ్ అయిపోయింది. ఏమైంది? మన డెత్ ప్రాబ్లం ఏమైంది? మన అతిపెద్ద సమస్య ఏంటది? The problem of death solve అయిపోయింది. అందుకే రోమా ఎనిమిది పదకొండులో దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, యేసు క్రీస్తుని మృతుల్లో నుండి లేపినటువంటి ఆత్మ మనలో నివసించిన యెడల, ఏ ఆత్మ? ఏ ఆత్మ? దురాత్మ కాదు. మరి ఏ ఆత్మ? ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తుని మృతుల్లో నుండి లేపిన పరిశుద్ధాత్మ మనలో నివసించిన యెడల మరణమునకు లోనైన మన శరీరములను మరణము నుండి ఏం చేస్తుంది? మనలను యేసుని లేపినట్లుగానే లేపుతుంది. ఇంకా మనకి ఎటువంటి ఆందోళన, ఎటువంటి భయము మరణమును గూర్చి అవసరం లేదు. అందుకే పౌలేమంటాడు అనంటే, మరణమా నీ ముల్లెక్కడా అని అంటాడు.